ఈరోజు మనం రామచంద్ర భరత శత్రుఘ్నుల జననం గురించి తెలుసుకుందాం. మొదటగా శ్రీరాముడు. శ్రీరాముడు పునర్వసు నక్షత్రంలో నవమి తిథి నాడు కర్కాటక లగ్నంలో 5 గ్రహాలు అనగా మేషమునందు సూర్యుడు, కర్కాటకమునందు గురుడు, మీనమునందు శుక్రుడు, తులయందు శని మరియు మకరమునందు కుజుడు, ఈ ఐదుగురు ఉచ్చస్థితిలో ఉండగా అభిజిత్ లగ్నంలో రామచంద్రమూర్తి జన్మించారు. ఈ విధంగా సర్వలోకముల చేత నమస్కరింపబడే జగన్నాథుడు అన్ని సులక్షణాలతో అవతరించారు. మరునాడు దశమి తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు మీన లగ్నంలో పుష్యమి నక్షత్రయుక్త శుభముహూర్తంలో సూర్య అంగారకాది పంచగ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా కైకేయి భరతుణ్ణి ప్రసవించింది. రామచంద్రమూర్తి తర్వాత దశరథ మహారాజుకి రెండవ కుమారునిగా భరతుడు జన్మించారు. అనగా రామచంద్రమూర్తి జన్మించిన మరుసటి నాడు ఉదయం భరతుడు జన్మించారు. అదే రోజు సూర్యోదయం అయ్యాక ఆశ్లేష నక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో సూర్య అంగారకాది పంచగ్రహాలు ఉచ్చస్థానాల్లో ఉండగా సుమిత్రకు ఇద్దరు కవల పిల్లలు అనగా లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ఆశ్లేష నక్షత్రం అంటే ఆదిశేషువు నక్షత్రం. ఇలా ఈ నలుగురు అద్భుతమైన జాతకాల్లో జన్మించారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.